వరలక్ష్మి వ్రతానికి డెకరేషన్ ఎలా చేయాలో అనేకమంది సింపుల్గా కానీ అట్రాక్టివ్గా చేయాలని ఆలోచిస్తారు. కానీ మనం క్లాత్ మరియు ఫ్లవర్ కలర్స్ బాగానే వేసుకున్నా ఫోటోల్లో లేదా వీడియోల్లో అర్థం లేకుండా కనిపిస్తాయి. అందుకే ఈ వీడియోలో మీ ఇంట్లో ఉన్న వెలుతురుకి తగ్గట్టుగా క్లాత్ మరియు ఫ్లవర్ కలర్స్ ఎలా ఎంచుకోవాలో తెలుసుకుందాం. మీ డెకరేషన్కి ట్యూబ్లైట్ వెలుతురు ఉంటే ఎల్లో కలర్ క్లాత్ డల్గా కనిపించవచ్చు. అలాంటి సమయంలో dark green, maroon, bottle green వంటి డార్క్ కలర్స్ చాలా బాగా కనిపిస్తాయి. అలాగే మీరు న్యాచురల్ లైట్ ఉన్న చోట డెకరేషన్ చేస్తే yellow, white, red, cream cloth చాలా బాగా పాప్ అవుతాయి. ఎల్ఈడి వైట్ లైట్ ఉన్న వాళ్లు మాత్రం brown, dark green, orange, off white cloth ఎంచుకుంటే కాంట్రాస్ట్ బాగుంటుంది. డెకరేషన్ అనగానే మనం బంతి పూలు వాడతాం. అవి రెండు రకాలు, ఒకటి ఎల్లో, మరొకటి ఆరెంజ్. కొంతమంది ఈ రెండింటినీ మిక్స్ చేసి వాడతారు. ఇప్పుడు ఈ పూలు ఏ క్లాత్ మీద ఎక్కువ హైలైట్ అవుతాయో చూద్దాం. గ్రీన్ క్లాత్ ఆరెంజ్ బంతి పూలు, మామిడి ఆకులు చాలా ఐకాచింగ్గా కనిపిస్తుంది. వైట్ క్లాత్ ఎల్లో ఆరెంజ్ బంతి పూలు మిక్స్ ఫోటోస్లో బ్రైట్గా ఉంటుంది. బ్రౌన్ క్లాత్ ఎల్లో బంతి పూలు, అరటి ఆకులు అర్థీ లుక్ వస్తుంది. క్రీమ్ క్లాత్ ఎల్లో బంతి పూలు, మామిడి ఆకులు సాఫ్ట్ అండ్ ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. ఆరెంజ్ క్లాత్ వైట్ జస్మీన్ పూలు షార్ప్ అండ్ మోడర్న్ లుక్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఫ్లవర్స్ ఎలా అరేంజ్ చేయాలో చూద్దాం. క్లాత్ చుట్టూ ఫ్లవర్ బోర్డర్ వేసుకోవచ్చు. వర్టికల్ లైన్స్గా పూలు పెట్టవచ్చు. సర్క్యులర్ ప్యాటర్న్గా ఐడల్ చుట్టూ ఫ్లవర్ రింగ్ల వేసుకోవచ్చు. టాప్ ఆర్చ్ మామిడి ఆకులు, బంతి పూలు ఆర్చ్ పైన criss cross diagonal lines, double layering మామిడి ఆకులు మరియు బంతి పూలు. మీ ఇంట్లో ఉన్న లైటింగ్ని బట్టి ఈ కలర్ మరియు ఫ్లవర్ కాంబినేషన్స్ వాడితే మీ వరలక్ష్మి వ్రతం డెకరేషన్ ప్రొఫెషనల్గా కనిపిస్తుంది. ఆధ్యాత్మిక కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.